హిందూ సంస్థల పేరు చెప్పుకుంటూ కొందరు వ్యక్తులు పట్టణంలో దందాలు చేస్తున్నారని విశ్వ హిందూ పరిషత్ నాయకులు ఆరోపించారు. అలాంటి వారి మాటలు నమ్మొద్దని మీడియా ద్వారా తెలియజేశారు. విశ్వ హిందూ పరిషత్ tenali ప్రముఖ కోట రాజేష్ కుమార్, సహకార్యదర్శి తూనుగుంట్ల విజయ్, ముడుపల్లి శ్రీనివాసరావు, కార్యదర్శి రామాంజనేయులు, ఆర్ఎస్ఎస్ నగర కార్యవాహ హనుమంత ప్రసాద్లు గురువారం సాయంత్రం మీడియాతో మాట్లాడారు. tenali లో కొంతమంది వ్యక్తులు విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ పేర్లను ఉపయోగించుకుని ప్రముఖుల నుండి డబ్బులు వసూలు చేయుచున్నారని తమ దృష్టికి వచ్చిందన్నారు. అలాగే దేవాలయ సిబ్బందిని బ్లాక్మెయిల్ చేస్తున్నారని తెలిపారు. వీరిలో ఎవరికీ తమ విశ్వ హిందూ పరిషత్ తరపున బాధ్యత గాని, ఆర్ఎస్ఎస్ బాధ్యత గాని, బజరంగ్ దళ్ బాధ్యత గాని లేదన్నారు. వీరి బ్లాక్మెయిల్తో tenali వైకుంఠపురంలో మహిళా సిబ్బంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వివరించారు. వారి మాటలు నమ్మి మోసపోవద్దని సూచించారు. వారి పేర్లను తెలియజేశారు.
tenali లో కొంతమంది వ్యక్తులు విశ్వ హిందూ పరిషత్ తరపున, ఆర్ఎస్ఎస్ తరపున, బజరంగ్ తరపున పేర్లు వినియోగించుకొని సమాజంలో ప్రతిష్ఠిత వ్యక్తుల వద్ద డబ్బులు వసూలు చేయుచున్నారని, అలాగే దేవాలయంలో సిబ్బందిని బ్లాక్మెయిల్ చేసి వారు మా దృష్టికి విన్నవించుకున్నారు. వీరు ఎటువంటి బాధ్యత స్వీకరించకుండా మా విశ్వ హిందూ పరిషత్ బాధ్యత కానీ, బజరంగ్ దళ బాధ్యత కానీ, ఆర్ఎస్ఎస్ బాధ్యత కానీ ఎటువంటి బాధ్యతలు లేవు. వారు దేవాలయంలో tenali వైకుంఠపురం మహిళా సిబ్బందిని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు ఇవ్వాల్సిందిగా బ్లాక్మెయిల్ చేసినారు.
నా పేరు హనుమత్ ప్రసాద్ అండి. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ tenali టౌన్ సెక్రటరీని. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ ఇలాంటి హిందూ ధార్మిక సంస్థలు పనిచేస్తున్న ఈ సంస్థల పేరు ఉపయోగించుకొని tenali లో కొంతమంది వ్యక్తులు కొన్ని గుళ్ళలో ఎంప్లాయీస్ని అలానే పాలకవర్గాన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నట్టుగా మా దృష్టికి వచ్చింది. అదేవిధంగా ఈ ఆర్గనైజేషన్స్ పేర్లు ఉపయోగించుకొని నగరంలో ప్రతిష్ట వ్యక్తుల దగ్గర నుంచి చందాల రూపంలో రకరకాల కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్పి డబ్బులు వసూలు చేసుకోవటం జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ ఆర్గనైజేషన్స్లో ఆర్ఎస్ఎస్ కానీ, విహెచ్పి కానీ, బజరంగ్ దళ్ కానీ అసలు సభ్యత్వమే ఉండదు. ఎవరైనా హిందూ సంఘటన కోసం ధార్మికమైనటువంటి మనస్సుతో వచ్చి పనిచేయొచ్చు, అంతే తప్పితే దీనికి రసీదు కానీ డబ్బులు వసూలు కానీ ఎక్కడా లేదు. ఈ ఆర్గనైజేషన్స్ పేర్లు చెప్పి ఎవరైనా డబ్బులు వసూలు చేసినా కానీ, చందాలు అడిగినా కానీ, ఏ ఆలయ పాలకవర్గం దగ్గరికి, ఈవోల దగ్గరికి వచ్చి చెప్పినా కానీ ఇక్కడున్న పాలకవర్గం విశ్వ హిందూ పరిషత్ పాలకవర్గం కూర్చొని ఉన్నారు. వీరు తప్పితే మిగతా వాళ్ళు ఎవ్వరూ కూడా విశ్వ హిందూ పరిషత్ పాలకవర్గంలో సంబంధం లేని వాళ్ళు. కాబట్టి ఆలయ ఈవోలకి, ఆలయ సిబ్బందికి, నగరంలో ఉన్న హిందూ ప్రముఖులందరికీ విన్నవించుకుంటున్నది ఏమనగా, ఇటువంటి వ్యక్తుల్ని ఎంటర్టైన్ చేయొద్దు. వారు మీ దగ్గరకు వచ్చినప్పుడు సరైన సమాధానం చెప్పి తిప్పి పంపించాల్సిందిగా విహెచ్పి, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ కోరుకుంటున్నాయి. ఈ మూడు సంస్థలు.